రోజ్ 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 రోజా పువ్వా, రోజా పువ్వా, పువ్వా పువ్వా, రోజు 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 పూస్తూ ఉన్న పువ్వే నువ్వా, నవ్వే నువ్వా, రేకు విచ్చుకున్న సోకు బంతి పువ్వే నువ్వా, ముద్దు పెట్టకుండా గల్లు మన్న మూవే నువ్వా, పడుచు తన పొగడు సువలపు పాటవు నువ్వా వా వా. రోజ్ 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 రోజా పువ్వా, రోజా పువ్వా, పువ్వా పువ్వా, రోజు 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 పూస్తూ ఉన్న పువ్వే నువ్వా, నవ్వే నువ్వా. చక్కదనానికి చెక్కిలిగింతవు నువ్వా నువ్వా, కందే పువ్వా కన్నే పువ్వా, వెన్నెల వాకిట ఎర్రగ పండిన దివ్వే నువ్వా, చిందే రవ్వా పొత్తే నువ్వా, గుండె చాటు ప్రేమలెన్నో పోటు మీద చాటుతున్న రోజా పువ్వా, అందమైన ఆడపిల్ల బుగ్గ పండు గిల్లుకున్న సిగ్గే నువ్వా, చిగురు ఎరుపు తెలుపు పొగడ మాలిక నువ్వా. ఆ. రోజ్ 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 రోజా పువ్వా, రోజా పువ్వా, పువ్వా పువ్వా, రోజు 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 పూస్తూ ఉన్న పువ్వే నువ్వా, నవ్వే నువ్వా.